Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? మంచిది. ప్రతి దినము మీరు వాగ్దానాన్ని షేర్ చేయండి. అనేక మందికి, మీ ఫ్రెండ్స్కి ఒక ముప్పై మందికి యాభై మందికి షేర్ చేయండి. మంచిదండి. రండి కలిసి దేవుని వాగ్దానం చదువుదాం. ఇరవై ఒకటో కీర్తన సామెతలు ఇరవై మూడో వచనం, నోటిని నాలుకను భద్రం చేసుకునేవాడు శ్రమ నుండి తన ప్రాణమును కాపాడుకుని. ఎంత అద్భుతమైన మాట! ఒక చిన్న నోటి మాట నీ ప్రాణాన్ని తీస్తుంది. మాటలే కదా అంటాం, ఆ మాటలే ప్రాణాలు తీస్తుందండి. ఎంతోమంది ఇతరుల గురించి చెడుగా మాట్లాడడం వల్ల ఆ మాటలు విన్న వాళ్ళు ఆ అవమానంతో చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇది అత్యంతకరమైన విషయకరమైనది. మన అవయవంలో అన్ని అవయవాల కంటే ప్రమాదకరమైనది ఏదంటే నాలుక. అందుకే మన నోటిని భద్రం చేసుకోవాలి. ఏది మాట్లాడాలి, ఏది మాట్లాడకూడదు, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎలా సంబోధించాలి, ఇది చాలా ముఖ్యం. ఏదో ఒకటి ఏదో ఒకటి మాట్లాడితే దానివల్ల మన ప్రాణానికి ముప్పు అండి. కొంతమంది ఊరికనే మాట్లాడుతూ ఉంటారు, అట్లా కంటిన్యూగా మాట్లాడు, అది మీ ఆయుష్ తగ్గిపోతుంది. మనం ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిదండి. కనుక మాటల వల్ల చాలామంది జీవితాలు, కుటుంబాలు పాడైపోయింది. మాటల వల్లే ఈరోజు యుద్ధాలు జరుగుతున్నది. మాటల వల్లే ఎంతో మనస్పార్థాలు జరుగుతున్నది. మనకి జాగ్రత్త జాగ్రత్త ఎవరిని నమ్మకండి. ఎవరు పడితే వాళ్ళ దగ్గర ఎటు పడితే అటు మాట్లాడకండి. ఇతరుల గురించి చెడుగా అస్సలు మాట్లాడకండి. అది మన జీవితానికి ఎంతో ప్రమాదం. మనకు తెలిసిన చెడు వార్త, చెడు గురించి మాట్లాడదని ప్రభు సెలవిచ్చాడు. మనం ప్రభు గురించి మాట్లాడదాం, మంచి విషయాల గురించి మాట్లాడదాం. కనుక ఆ దేవుడు మీకు కృప దయచనుగాక. ప్రార్థన చేద్దాం. మహాగణుడా, పరిశుద్ధుడా, ఇదిగో ఉదయకాలంలో ఎంతమంది అయితే నా ప్రభా నీ సన్నిధిలో కనిపెడుతున్నారో వారందరికీనైనా నీ కృప అనుగ్రహించు నా ప్రభా. ముఖ్యంగా వృద్ధులకినైనా నీ యొక్క బలమును దయచని ప్రార్థిస్తున్నాం. ఎంతోమంది నా ప్రభా ఎదుగునైనా నీ బిడ్డలు నా ప్రభా, అయా రాబోయే దినాలు నా ప్రభా ఉద్యోగుల కొరకు యవ్వనస్తులు ఎదురు చూస్తున్నారు. ఒక్కొక్కరి మీద జాలి చూపించండి, వారికి సహాయం చేయండి నా ప్రభా. ఎదుగునైనా మరొకసారి వాగ్దానం బిడ్డలను దీవించండి. పుట్టినరోజు వివాహం దినం జరుగుతున్న బిడ్డలను ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.